ఉత్తరాఖండ్లోని భారత్ టిబెట్ సరిహద్దుల్లో ఘోర ప్రమాదం జరిగింది. భారీ హిమపాతంతో సరిహద్దు రోడ్డు సంస్థ బీఆర్ఓ శిబిరం మంచు చరియల కింద కూరుకుపోయింది. ఈ ఘటనలో 57 మంది సిబ్బంది చిక్కుకోగా సహాయక బృందాలు 32 మందిని కాపాడాయి. అత్యంత ప్రతికూల పరిస్థితుల్లోనూ మిగతా 25 మంది కార్మికులను కాపాడే చర్యలు కొనసాగుతున్నట్లు జిల్లా మెజిస్ట్రేట్ తెలిపారు. ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో ఘోర ప్రమాదం జరిగింది. బద్రీనాథ్కు 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న సరిహద్దు గ్రామం మనలో ఈ ఉదయం మంచు చర్యలు విరిగిపడ్డాయి. ఈ ఘటనలో సరిహద్దు గ్రామం మన, బద్రీనాథ్ మధ్య ఉన్న సరిహద్దు రోడ్డు సంస్థ బీఆర్ఓ శిబిరం మంచు చర్యల కింద కూరుకుపోయింది. ఈ ప్రమాదంలో 57 మంది బీఆర్ఓ సిబ్బంది చిక్కుకుపోయారు. వారిలో 32 మందిని సహాయక బృందాలు కాపాడినట్లు అధికారులు తెలిపారు. విషమంగా ఉన్న వారిని మన గ్రామంలోని సైనిక శిబిరానికి తరలించామన్నారు. చమోలి జిల్లాలో కొన్ని రోజుల నుంచి భారీ ఎత్తున మంచు కురుస్తోంది. బద్రీనాథ్ సమీపంలోని జాతీయ రహదారిపై భారీగా పేరుకుపోయిన మంచుమేటలను బీఆర్ఓ సిబ్బంది తొలగిస్తున్న సమయంలో ఈ దుర్ఘటన జరిగినట్లు చమోలి జిల్లా మెజిస్ట్రేట్ సందీప్ తివారీ తెలిపారు. ప్రమాద సమాచారం అందిన వెంటనే 4 ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఐటీబీపీ బృందాలతో పాటు బీఆర్ఓ సహాయక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించినట్లు చెప్పారు. అత్యంత ప్రతికూల పరిస్థితుల్లోనూ బాధితులను కాపాడే చర్యలు కొనసాగుతున్నట్లు చెప్పారు. ప్రాణ నష్టానికి సంబంధించి ఎలాంటి సమాచారం లేదని జిల్లా మెజిస్ట్రేట్ తెలిపారు. మంచు చర్యల కింద చిక్కుకుపోయిన బాధితులను కాపాడేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నట్లు చెప్పారు. ప్రతికూల వాతావరణం కారణంగా హెలికాప్టర్ సేవలను ఉపయోగించడం లేదన్నారు.